హాయ్ ఎవ్రీవన్, కొంతమంది కామెంట్స్ పెట్టారండి, వాళ్ళ కోసం రిప్లై ఇస్తున్నాను. దయచేసి బ్యాడ్ కామెంట్స్ పెట్టకండి. యాక్చువల్గా అక్క మీరు ఎన్ని Days ki Test చేసుకున్నారని అడిగారు. నాకైతే సెప్టెంబర్ 7కి డేట్. యాక్చువల్లీ నాకు 28 డేస్ పీరియడ్స్ వచ్చేస్తాయి అన్నమాట సైక్లింగ్. అలాంటిది ఆగస్టు 30th వచ్చింది. నేను ఆ రోజు సబ్స్క్రైబర్స్ ఇంటికి కూడా వెళ్ళాను. ఇంటికి వచ్చాక లేట్ నైట్ అయ్యాను. అండ్ అలా చూసుకున్నా నాకు సెప్టెంబరు 28 are 27th ఆ డేట్కి రావాలి నాకు. ఎందుకంటే 5 డేస్ 3 డేస్ ముందే వచ్చేస్తాయి ఇప్పుడు. అలాంటిది రాలేదు. సో వెయిట్ చేసి నేను ఏం చేశాను అంటే సెప్టెంబరు 2 అట్లా నేను టెస్ట్ చేసుకున్నాను. టెస్ట్ చేసుకుంటే నాకు పాజిటివ్ అని వచ్చింది. ఇంక వెంటనే డాక్టర్ మెసేజ్ చేస్తే డాక్టర్ ఏమన్నారంటే 2 డేస్ ఆగిరా అన్నారు. వెళ్ళాను. ఆ వీడియో అయితే నేను షూట్ చేయలేదు. తను ఏం చెప్పిందంటే పాజిటివ్ మధు, అయితే 10 డేస్ తర్వాత మనము చూద్దాము, అప్పుడు బేబీది హార్ట్ బీట్ తెలుస్తుంది, ఇప్పుడు మనం టెస్ట్ చేసినా తెలియదు అనింది. మీకు ఆల్రెడీ ఆ వీడియో కూడా పెట్టాను. అంటే కొంతమందికి రెగ్యులర్ పీరియడ్స్ వస్తాయి, కొంతమందికి ఇర్రెగ్యులర్ పీరియడ్స్ వస్తాయి. 28 డేస్ ఉంటుంది, 30 డేస్ ఉంటుంది, డిపెండ్స్ అన్నమాట. ఇది ప్రతి ఒక్క ఉమెన్కి జరిగేదే. అండ్ ఒకవేళ మీకు అట్లా డౌట్ ఉందంటే టెస్ట్ చేసుకోండి. పాజిటివ్ వస్తే వెంటనే హాస్పిటల్కి వెళ్ళండి, నెగ్లెక్ట్ చేయొద్దు. హ్యాపీగా ఉండండి, హెల్తీ ఫుడ్ తీసుకోండి, స్ట్రెస్ తీసుకోవద్దు. మనం మదర్ ఎంత హెల్తీగా ఉంటే, ఎంత హ్యాపీగా ఉంటే కడుపులో ఉండే బిడ్డ కూడా అంత హెల్తీగా ఉంటుంది.